కాకపోతే ఆమె గురించి ఈరోజు కొంచెం డీప్గా తెలుసుకుందాం. అన్న పాత నిబంధన కాలం కాలం నాటిదా? హన్న కాదు, ఆ నా, ఆ ఆలు ఉంటాయి చూడు, ఆ అన్న. ఓకే, హన్న వేరు, అన్న వేరు. ఓకే, అన్న అన్న ఎంతమందికి తెలుసు?
అన్నానా హన్నానా?
హన్న కాదు,
పాత నిబంధన, కొత్త నిబంధన.
పాత నిబంధనలు కొత్త నిబంధనలో ఉన్నప్పటికీ ఆమె పాత నిబంధన కాలం నాటి కాలం నాటి వారే. ఓకేనా?
కాదు, మందిరంలో ఉంటుంది చూడు, భర్త చచ్చిపోయినాక.
మందిరంలో ఉంటుంది ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలు. హా అన్న, ఆ ఆ ఉంటే చూడు, మొదటి ఆ ఆ ఆ అన్న. ఓకే, ఆ అన్న గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అన్న ఒక ప్రవక్తిగా ఆమె ఉంది. ఇప్పుడు ఆమె గురించి ఒక పరిచయాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. అన్న అనే పదానికి హన్న అనట్లేదు, అన్న అంటున్నాను. అన్న అనే పదానికి ఏమిటట? దయగలది. అన్న అనే పదానికి ఏంటిది? దయగలది. అన్న అనే పేరుకు అర్థం ఏంటిది? దయగలది. మంచిగా గుర్తుపెట్టుకోవాలి. అన్న అనే పదానికి పేరు పేరుకు అర్థం ఏంటిది? దయగలది లేదా దయ. ఓకేనా? ఈ అన్న ఏ కాలం నాటికి చెందినది? కొత్త నిబంధన కాలం నాటికి చెందినదా? పాత నిబంధన కాలం నాటికి చెందినదా?
ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే పాత నిబంధన.
పాత నిబంధన కాలానికే చెందినది. అయినప్పటికీ కొత్త నిబంధన కాలం కూడా ఆమె చూసింది. ఎప్పటి నుండి ఉంది? పాత నిబంధన కాలము నుండి కొత్త నిబంధన కాలం వరకు. అంటే జక హెజ్రా వీళ్ళందరూ ఉంటారు చూడు, హెజ్రా హెజ్రా కాలం మొదలుకొని యేసుక్రీస్తుల వారి యొక్క కాలం వరకు, అంటే యేసుక్రీస్తుల వారు పుట్టుక పుట్టుక వరకు ఉంటుంది. ఓకేనా? యేసుక్రీస్తుల వారి యొక్క బాల్య దశ వరకు ఆమె ఉంటుంది. అది ఆమె పాత నిబంధన కాలం. ఆమె గురించి కొంచెం మనం తెలుసుకుందాం. నెహెమ్యా, హెజ్రా ఈ ప్రవక్తల ద్వారా నెహెమ్యా, హెజ్రా వీళ్ళు ఉంటారు కదా, వీరు యెరూషలేము మందిరం యొక్క ప్రాకారమును కడతారు. అవునా కదా? మనం చూసినాం జకరియా వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఏం చేశారు? నెహెమ్యా, మన హెజ్కేలు, నెహె నెహెమ్యా, హెజ్రా వీళ్ళు ఏం చేశారు? యెరూషలేము యొక్క ప్రాకారమును కట్టేశారు. కట్టిన తరువాత క్రీస్తుకు పూర్వము నాలుగు వందల ముప్పై రెండు నుండి నాలుగు వందల ఇరవై వరకు ఉందట. అయితే దాదాపు ఒక నాలుగు వందల సంవత్సరాలు దేవుడు హెజ్రా కాలంలోనే అది ఆపే ఇజ్రాయెల్తో మాట్లాడడం. ఎందుకంటే ఇజ్రాయెల్ చేసిన ఘోరాలు, ఇజ్రాయెల్ చేసిన హేయక్రియలు, ఇజ్రాయేలు చేసిన పాపము, ఇజ్రాయేలు ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది రాజులను పంపించినా, ప్రవక్తలను పంపించినా, మరి న్యాయాధిపతులను పంపించినా, ఎంతోమందిని పంపించిన వాళ్ళు మరలా మరలా దోషులుగా మారిపోవడము దేవునికి విసుగొచ్చింది. విసుగొచ్చి ఏం చేశాడట? నాలుగు వందల సంవత్సరాలు మాట్లాడడం ఆపివేసిండట. ఏ కాలం నుండి ఆపివేశానంటే ఎజ్రా నెహెమ్యా కాలం వరకు. యెరూషలేము యొక్క మందిర ప్రాకారం కట్టిన తర్వాత ఇజ్రాయేలుతో మాట్లాడడం ఆపేసిండు. అప్పటి నుండి నాలుగు వందల సంవత్సరాల తరువాత ఎప్పుడు మళ్ళీ ఇజ్రాయేల్తో మాట్లాడతాడంటే జకరియా ఉంటాడు చూడు, పాత నిబ కొత్త నిబంధన కాలం, ఎలిజబెత్ జకరియా ఉంటారు చూడు, అప్పుడు స్టార్ట్ అవుతుంది మాట్లాడడం. ఎప్పుడు మాట్లాడతాడు అంటే ఇప్పుడు జకరియా ధూపం వేస్తాడు కదా మందిరంలో, అవి అప్పుడు మాట్లాడడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? అవి అప్పటి నుండి యేసుక్రీస్తు దేవుడు, యెహోవా దేవుడు ఇజ్రాయేల్తో మాట్లాడడం మానివేశాడట. అయితే ఇది ఆమె యొక్క ఆ కాలంలో మరి ఈ అన్న ఉంది. అయితే ఇప్పుడు దేవుడు ఆపేసిండు కదా. అయితే ఈ ప్రవక్తల నోట నుండి కానీ, న్యాయాధిపతుల నోట నుండి కానీ, యెషయా ఉన్నాడు కదా, యెషయా యెషయా నోట నుండి చాలా ప్రవచనాలు వస్తాయి. ఆయన చాలా ప్రవచనాలు రాయిస్తాడు దేవుడు అతని ద్వారా. అయితే ఈ అన్న యెషయా చెప్పిన ప్రతి మాటను, ప్రవ మరి లేఖనాలలో ఉన్న ప్రతి ఒక్క మాటను కనిపెట్టిందట, ఆమె చదివిందట, ఆ అన్న తెలుసుకుందట. అంటే ఆమె తెలుసుకొని ఏం చేసిందట? కనిపెడుతూ ఉన్నదట, తెలుసుకొని కనిపెడుతూ ఉందట. ఇప్పుడు ఆమె యొక్క ప్ర పరిచయం చూసుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది. లూకా సువార్త
మరియు మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరి
రెండో అధ్యాయము ముప్పై ఆరు
ముప్పై ఐదు
ముప్పై ఆరు నుండి.
ముప్పై ఆరు. మరియు ఆషేరు గోత్రికురాలును
మరియు ఆషేరు గోత్రికురాలను
ఫనుయేలు కుమార్ కుమార్తెనైన
పనియేలు కుమార్తెయునైన
అన్న అను ఒక ప్రవక్త్రి ఉండెను.
అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను.
ఆమె కన్వ కన్యత్వము మొదలుకొని
ఆమె కన్యత్వం మొదలుకొని
ఏడేళ్లు పెనిమిటితో సంసారము చేసి
ఆ ఏడేళ్ళు పెనిమిటితో సంసారం చేసింది. సరిపోతుంది ఇక్కడ వరకు, మళ్ళీ తర్వాత చదువుదాం.
సంసారము చేసేదైన
అయితే ఇప్పుడు ఆమె గురించి పరిచయం ఏంటంటే, ఈమె పెనుయేలు యొక్క కుమార్తె. ఎవరు? అన్న. అన్న ఎవరి కుమార్తె? ప్రశ్న అడిగినప్పుడు చెప్పాలి.
పనియేలు పనియేలు
పనుయేలు కుమార్తె. పనుయేలు కుమార్తె. ఓకే, ఎవరు కుమార్తె? అన్న, అక్క చెప్పండి.
పనియేలు
పనుయేలు, పనుయేలు కుమార్తె గుర్తుపెట్టుకోరి.
దానియేలు పనియేలు
మన పనులు అంటాం కదా, అది గుర్తుపెట్టుకోరు. పనియేలు. ఓకే, పనియేలు కుమార్తె.
దానియేలు
ఈమె ఏ గోత్రికురాలు? ఆషేరు గోత్రికురాలు. ఏ గోత్రానికి చెందింది?
ఆషేరు
ఆషేరు గోత్ర గోత్రానికి. ఓకేనా? ఏ గోత్రానికి అక్క? ఆషేరు. మళ్ళీ నాకు అనవస్తలేదు అనకండి క్వశ్చన్ చేసినప్పుడు. ఆషేరు గోత్రానికి చెందింది, పనియేలు కుమార్తె. భర్త పేరు రాయలేదు, భర్త ఏ గోత్రానికి చెందినవాడో చెప్పలేదు. ఓకేనా? మనకు చెప్పిందే బైబిల్లో ఉండేదే మనం చెప్పాలి. కాబట్టి ఈమె ఎప్పటికి ఎప్పుడు వివాహం అయిందంటే ఈమెకు అన్నకు ఆమెకు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు. ఎప్పుడు? పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అన్నకు మ్యారేజ్ అయిందట, పెళ్ళి అయిందట. ఓకేనా? అయినా కాలంలో చిన్న చిన్ననాటి నుండి చిన్న ఉన్నప్పుడే చేసేదట కదా, బాల్యంలోనే పెళ్ళి చేసేది కదా. ఆ విధంగా అట్లా జరిగిందనమాట. అయితే ఆమె పెనిమిటితో ఎన్ని సంవత్సరాలు ఉంది? ఏడు సంవత్సరాలు ఉంది. ఎన్ని సంవత్సరాలు ఉంది? ఏడు సంవత్సరాలు. అర్థమవుతుంది కదా? ఏడు సంవత్సరాలు ఉంది. పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఆమెకు వివాహం జ పద్నాలుగు సంవత్సరాల వయసు కాలంలో ఆమెకు వివాహం జరిగింది. తన భర్త ఏడు సంవత్సరాలు మాత్రమే అతనితో ఉన్నాడు. తర్వాత చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె ఎలా ఉంటుంది? ఈ పద్నాలుగుకు ఏడుకు కలిపితే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఇరవై ఒక్క సంవత్సరాలు. అంటే ఆమె ఆమె యొక్క వయసు అప్పుడు ఎలాంటిది? యవ్వన వయసు. ఓకేనా? వృద్ధురాలు కాదు, యవ్వన వయసు. ఆ యవ్వన వయసులో ఒక భర్త చనిపోగానే ఆమె ఏం చేసింది? దేవుని సేవను కోరుకుంది. ఏం చేసింది? దేవుని సేవను కోరుకుంది. ఎవరైనా మరి యవ్వనంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే మరో వివాహం చేయాలనుకుంటారు, అవునా కాదు? మరొక తోడు కావాలని కోరుకుంటారు. కానీ మరి ఇక్కడ అన్న మాత్రము ఏ తోడు కోరుకోలేదు, మరో వివాహ జీవితాన్ని కోరుకోలేదు. నాకు ఒక్క భర్తను దేవుడిచ్చాడు, ఆ భర్తతో జీవితం కొన్ని రోజులు అయినప్పటికీ ఇదే శాశ్వతం అనుకుంది. మరి ఒక జతనే కావాలని మరి ఇంకొకరు వద్దు అనుకుంది. నా యొక్క జీవితము ఆ దేవునిలోనే గడపాలనుకుంది. కానీ మరి ఆ కాలంలో ఆమెకు నిందలు రా రాలేకపోవచ్చు అంటారా? ఎంతోమంది అవమానపరచలేదంటారా? ఎంతోమంది ఆమెను హేళన చేయలేదంటారా? ఎంతోమంది ఆమె మీద కన్ను వేయలేదంటారా? అన్నిటినీ ఆమె సహించింది, ఏదిటిని ఆశించలేదు, పవిత్రురాలుగా ఉంది. ఎట్లా ఉంది? పవిత్రురాలుగా ఉందని ఎలా చెప్పగలం? ఏ మాటను బట్టి చెప్పగలం చెప్పండి?
పవిత్రులైన
ఆ ప్రవక్తి అన్నారు కదా, ఆ ప్రవక్తి అనే మాటను బట్టి మనం చెప్పగలం. ఒక ప్రవక్తి కావాలంటే వాళ్ళు ఎలా ఉంటే ప్రవక్త అవుతారు?
పరిశుద్ధులుగా ఉండాలి. అన్ని మా అన్ని ప్రవర్తనలలో అన్నిటిలో వాళ్ళు దేవునికి అనుకూలంగా ఉండాలి. కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రమే న్యాయంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, సహించేవారుగా ఉండాలి, మరి ఇతరులకు బుద్ధి చెప్పేవారుగా ఉండాలి. వీళ్ళు మాత్రం తప్పు చేయకూడదు. తప్పు చేయకుండా తప్పు చేసిన వారిని ఖండించాలి, బుద్ధి చెప్పాలి. న్యా అన్యాయం చేయకుండా అన్యాయం చేసిన వారికి న్యాయం చేకూర్చాలి. ఆ విధంగా మరి అన్నగారు ఉన్నారని మనకు తెలుస్తుంది. కాబట్టి ఈమె ఒక ధైర్యవంతురాలు, ఒక సహనమూర్తి. మరి ఆమె వయసును కూడా పట్టించుకోకుండా మరి అప్పటి నుండి వృద్ధురాలు అయ్యేంత వరకు మరి ఎలా ఉందట? ఎలా ఉంది? పవిత్రురాలుగా ఉంది. అవునా కాదా? పవిత్రురాలుగా ఉంది కాబట్టే యెరూషలేము దేవాలయంలో మరి ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలు, దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ప్లస్ ఏడు సంవత్సరాలు ప్లస్ ఎనభై నాలుగు సంవత్సరాలు, ఈ మొత్తం కలిస్తే ఎన్ని సంవత్సరాలు? నూట ఐదు సంవత్సరాలు. అంటే వృద్ధురాలే కదా. అంటే నూట ఐదు సంవత్సరాల వరకు ఆమె దేవుని సేవలో కొనసాగిందంటే మరి ఎంత గొప్ప అదృష్టం అండి, ఎంత గొప్ప సహనం అసలు. మనము కొన్ని రోజులు దేవుని సేవ చేస్తేనే విసిగిపోతూ ఉంటాం, భరించలేకపోతుంటాం. కానీ ఆమె ఏం చేసింది? ఆమె ఏం చేసింది? ఇప్పుడు చదువుదాం.
బహుకాలము గడిచినదై
బహుకాలం గడిచినదై
ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి
ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయమును విడవక
దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో
ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
రేయింబగళ్ళు సేవ
చూశారా ఆమె ఏం చేసిందట? ఏం చేసింది? ఉపవాస ప్రార్థనలు చేసిందంట. రేయింబగలు వచ్చేవారికి పోయేవారికి పరిచర్య చేసిందట. అంటే మనము చేయగలమా? అలా చేయగలమా? మందిరంలో మందిరంలోనే ఉండి అన్ని పనులు చేయగలమా? చేయలేము. కానీ అన్న మాత్రం చేసింది. ఎంత ఓపిక అండి. నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, వారం కాదు, పది రోజులు కాదు, కానీ ఎనభై నాలుగు సంవత్సరాలు ఆమె మరి దేవుని సేవ చేస్తూ, వచ్చే పోయే వాళ్ళకు పరిచర్య చేస్తూ, ఉపవాస ప్రార్థనలు ఉంటూ, రాత్రి పగలు ఉపవాస ప్రార్థనలు ఉంటూ ఆమె మరి కన్నీళ్లతో ప్రార్థన చేసిందట. కన్నీళ్లతో దేవునికి యాచనలు సమర్పించింది. అంటే ఎంత గొప్పదై ఉంటుంది చెప్పండి. అంటే ఎవరికి ఆ దేవాలయంలోకి వచ్చిన వారు ఎవ అంటే ఎందుకు చేసిందంటారు? దీన్ని బట్టి మనకు అర్థం చేసుకుందాం ఎందుకు ఆమె చేసింది అని అంటే, ఇప్పుడు దేవాలయంలోకి వస్తారు కదా, అనారోగ్యంతో కావచ్చు, వాళ్ళ కోరికలతో కావచ్చు, వచ్చిన వారికి ఆ వాటి వారి యొక్క సమస్య విన్నప్పుడు ఈమె వారి కోసం ఉపవాస ప్రార్థన చేసేది. ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తారు?
ఏదైనా ఒక కోరిక నెరవేరాలని ఉపవాస ప్రార్థన చేస్తారు. కాబట్టి ఎవరైనా స- ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారి మన ఇంట్లో అయినా కూడా మనం అనారోగ్యంగా ఉంటే ఏం చేస్తాం, దేవా మాకు ఇది ఈ అనారోగ్యం తీసివేస్తే పెద్ద సమస్య, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా తక్కువ కావట్లేదు, దేవా మరి మీరు కనుక తగ్గిస్తే నేను ఒకరోజు ఉపవాసం ఉంటాను, ఇంత కానుకేస్తాను అని ఒప్పుకుంటాం. ఒప్పుకొని ఉపవాస ప్రార్థన చేసుకుంటాము. ఆ తర్వాత దేవుడు తొలగించిన తర్వాత మనం కానుకేస్తాం. నేనైతే అలాగే చేస్తాను. మరి చాలాసార్లు నేను అలాగే చేశాను. నాది చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, అది మీకు అందరికీ తెలుసు. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు నేను ఒక టూ మంత్స్ హాస్పిటల్లో ఉన్నా ఉన్నా చెల్మెడ ఆనందరావు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఉపవాస.